Praise Lord. క్రీస్తునందు ప్రియులు, మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రతి అంశం కోసం మీరు ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినాన ఒక నూతన విషయాన్ని మీ దగ్గరకు తీసుకొస్తా ఉన్నాను దేవుని సన్నిధానం నుండి. ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా యొక్క అధికారి అయినటువంటి అధినేత ట్రంప్ గారికి అంతర్జాతీయ స్థాయిలో వ్యతిరేకతలు ఎదురుకాబోతున్నట్టుగా దేవుడు తెలియజేసి ఉన్నారు. కాబట్టి ఈ అంశం కోసం ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా యెహోవా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా నాయన తండ్రి అధినేత కోసం మేము ప్రార్థిస్తున్నాం. ట్రంప్ గారిని మీరు స్వాధీనం పరచుకోండి. ఇతర దేశాల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తను నడుచుకున్నట్లు నిర్ణయాల విషయంలో మీ అజమాయిషి ఉంచండి. ఆధిపత్యాన్ని నాయన తండ్రి, మీరు మీ యొక్క ఆధిపత్యాన్ని మీరు తనపైన ఉంచండి ప్రభు. మీ అజమాయిషికి తీసుకోండి నాయన, నీకు వందనాలు. వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోకుండా పొంచి ఉన్న వ్యతిరేకతలకి తనను నాయన తండ్రి దృష్టిలో పెట్టుకుని జాగ్రత్త తీసుకున్నట్లు నీ కృప దయచేయండి. ట్రంప్ యొక్క నిర్ణయాలపై మీ అజమాయిషి ఉండునుగా. కృపచేత నింపి భద్రపరచమని యేసు దయగలిగిన నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మీకు కృప అనుగ్రహించును గాక. May God bless you.